నమస్కారం అందరికి నా పేరు శరణ్య నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ స్టూడెంట్ అనమాట ఇప్పుడు నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ యొక్క ఈస్ట్ క్యాంపస్ లో ఉన్నాను డెవలప్మెంట్ పేరుతో ఇక్కడ జరుగుతున్న అరాచకాలు చూడొచ్చు ఒక్కసారి చెట్టు ఎలా కొట్టేశారు అదంతా ఎంత ఓపెన్ ఏరియా ఉందో చూడండి ముందు మేము ఇక్కడ ఉన్నప్పుడు క్యాంపస్ లో అసలు రోడే కనిపించేది కాదు మాకు అప్పుడు ఎలా ఉండేనో ఇప్పుడు దానికి క్వైట్ అపోజిట్ ఉంది మేము దీనికోసం కొట్లాడదామని వస్తే ఆ రోజు ఉగాది రోజు మాకెవ్వరికి తెలవకుండా ఇక్కడికి జేసీబీ తీసుకొచ్చి మొత్తం చెట్లు కొట్టువేయడం జరిగింది అప్పుడు ఎప్పుడైతే మేము అందరం స్టూడెంట్స్ వచ్చామో అప్పుడు అందరినీ పోలీసు వాళ్ళు పట్టుకొని లోపలేసారు ఇంకా ఇద్దరు బయట ఇంకా అందరు బయటకు వచ్చేసి ఇద్దరు మాత్రం ఇంకా ఎఫ్ఐఆర్ నాన్ అవైలబుల్ కేసు లో ఉన్నారు ఇప్పుడు దీని గురించి ప్రశ్నిస్తుంటే మా మీద తప్పు తప్పు కేసులు పెట్టి ఇక్కడ ఉన్నదంతా ఫేక్ ఇదంతా గూగుల్ ఫోటోస్ అని చెప్తున్నారు మీరు ఆ వైపు చూడండి అక్కడ కట్ ఇదంతా ఫేకా మీకు ఫేక్ లాగా కనిపిస్తుందా ఒక సైడ్ చూడండి ఎలా ఉందో ఇటు సైడ్ చూడండి మీరు ఇంకోసారి ఇంతకు ముందు చూపించిన విధంగా ఇటు సైడ్ ఎలా ఉందో ఇప్పుడు మేము అంతా ఫేక్ చెప్తామని మీరు అనుకుంటున్నారా ఈ అరాచకాలు మీరు ఇదేనా మీరు చెప్పే ప్రజా మీరు ఎలా క్రూరంగా మనల్ని కొట్టిం పడేస్తున్నారో అసలు కోర్టు కూడా ఇప్పుడు స్టే ఇచ్చింది కాబట్టి మేము ఈస్ట్ క్యాంపస్ లోకి అడుగు పెట్టగలిగినాం అడుగు పెట్టేటప్పుడు కూడా మాకు టూ టైమ్స్ చెక్ చేశారు ఐడి కార్డ్ మా క్యాంపస్ కి మేము రావడానికి మేము ఎందుకు ఇంతమంది పోలీసు వాళ్ళని దాటుకొని రావాలి ప్రతి అడుగు అడుగున్న పోలీసు వాళ్ళు ఉన్నారు నార్త్ గేట్ సౌత్ గేట్ ప్రతి దగ్గర అంతమంది పోలీసు వాళ్ళని దాటుకొని మేము మా యూనివర్సిటీకి మేము ఎందుకు మాకింత గత ఎందుకు పట్టింది మా యూనివర్సిటీకి ఇంతమంది పోలీసు వాళ్ళు వచ్చేవారు మేము అప్పుడు అంత స్వేచ్ఛగా తిరిగే క్యాంపస్ లో ఇప్పుడు పోలీసు వాళ్ళ మధ్యలో బిక్కు బిక్కునే భయంతో గంటలకు ఒక వ్యక్తి నిరాహార దీక్ష స్టార్ట్ చేసిండు రాత్రి రెండు గంటలకి తీసుకుపోయి గాంధీ హాస్పిటల్ లో పెట్టి ఆయన అసలు నిరాహార దీక్ష లేడు ఆయన రూమ్ ఇంకొకరు ఉంటున్నారంట ఇదేనా ఏం చేయాలనుకుంటున్నారు లాస్ట్ కి ఏం చూపిద్దాం అనుకుంటున్నారు నిన్న కూడా కోర్టులో లో వీటి గురించి మన ఇష్యూ గురించి మాట్లాడారు ఈ కోర్టులో మాట్లాడడం వల్ల దాంట్లో వీళ్ళు ఆర్డర్ ఇవ్వడం వల్ల వీళ్ళు ఏం చేశారంటే ఈ రోజుకి ఈ రోజు అన్ని జేసీబీస్ అన్ని క్లియర్ చేశారు ఇటువైపు చూడండి ఈ రోజు మాత్రం అన్ని జేసీబీస్ అన్ని తీసుకెళ్లి ఈ రోజు చేసిన డిస్ట్రాక్షన్ ఏంటంటే ఇది ఇటువైపు చూడండి మన ఈ రోజు ఆపాం కాబట్టి అటువైపు అంతా ఇంకా బతికుంది అటు చెట్లన్నీ ఇంకా ఈ రోజు కనుక కోర్టు మనకి ఆర్డర్ ఇవ్వకపోయి ఉంటే లేకపోతే ఇది ఇది కూడా మీరు చూసేవాళ్ళు కాదు ఈ రోజు మీరు ఏం అడగాలనుకుంటున్నారు సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే ఏంటండి నాకు అర్థం కాక అడుగుతున్నాను నేచురల్ రిసోర్సెస్ ని డిస్టర్బ్ చేయకుండా మనం డెవలప్మెంట్ అనేది చేయాలి ఏం చేస్తున్నారు మీరు నాకు ఇదేనా మీ గవర్నమెంట్ గవర్నమెంట్ ఏంటో నాకైతే అర్థం కావట్లేదండి మీ ఇంద్రమ్మ రాజ్యం అని చెప్పింది ఇదేనా మీ ఇంద్రమ్మ రాజ్యం ప్రజా పాలన సోకాల్ ప్రజాపాలనం చెప్పారు ఇదేనా ఫుట్బాల్ ఆడడానికి వచ్చావు అప్పుడే కన్ను అనుకుంటాం ఆ దాని మీద ఇంతగనం చేశారు అప్పుడు అంతగనం చెట్లు చూసి ఇన్ని చూసి కూడా మా మీద ఫేక్ అని చెప్పి అన్ని ఎలిగేషన్స్ పెడుతున్నారు ఇప్పుడు మొన్న కూడా నైట్ డ్రోన్ జస్ట్ ఆపరేట్ చేశారని చెప్పి ఆ మనిషిని బయటకు తీసుకెళ్లిపోయారు పోలీస్ వాళ్ళు అంటే మా క్యాంపస్ లో మేము ఏం చేసుకోద్దా మేము ఫోటోలు కూడా తీసుకోద్దా మీరు చేస్తున్న అరాచకాలు చూపించడానికే కదా మేము ఫోటోలు తీసుకుంది దాని మీద కూడా మీరు కేసులు పెడితే ఎలా మేము మా నోరు ఇప్పేది ఎప్పుడు డెమోక్రటిక్ గవర్నమెంట్ అంటారు మాట్లాడాలి కొట్లాడ సరే ఇద మీరు కొట్లాడాలి మాట్లాడాలని నేర్పించింది మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టాలి తెలంగాణ గవర్నమెంట్ ఎట్లా పోరాడి తెచ్చుకున్నాం ఇప్పుడు కూడా అలానే మాది క్యాంపస్ మొత్తం మాది ఇక్కడ ఉన్న మావి మేము మేము తెచ్చుకుంటాం ఈ ఫైట్ మాత్రం అస్సలు ఆగదండి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి మేము మాత్రం మా స్టూడెంట్ యూనియన్ మాత్రం ఎప్పుడు స్ట్రాంగ్ గా ఉంటది ఇది మాత్రం తగ్గేదే లేదు మీరు కూడా మాకు సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు అందరూ వచ్చి ఇక్కడ పాల్గొనాలని ఈ ప్రొటెస్ట్ లో ఉండి మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం ఎవరైతే రాలేరో ఇక్కడికి మీరు సోషల్ మీడియా తరఫున మీరు అవేర్నెస్ క్రియేట్ చేయాలని చాలా మేము కోరుతున్నాం అనమాట ఆల్రెడీ మేము వీడియోస్ అన్ని బయటకు రిలీజ్ చేస్తూనే ఉన్నాం ప్రతిదీ అప్డేట్ చేస్తున్నాం కొంచెం మీరు కూడా స్టాండ్ మా వైపు తీసుకొని హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ